నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా ఇల్లెందు మండలాధ్యక్షులు పులి సైదులు, పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ప్రధాన రహదారిపై జరిగిన కొవ్వొత్తుల ప్రదర్శనలో చనిపోయిన అమరవీరులకు మౌనంగా కొవ్వొత్తుల కాంతుల మధ్య కాంగ్రెస్ నాయకులు తమ సానుభూతిని వ్యక్తం చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, పాకిస్తాన్ ఇటువంటి ఉగ్రదాడులు చేయటం హేయమైన చర్య అని, దాడిలో మృతి చెందిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని, చనిపోయిన వారి కుటుంబాలను వెంటనే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో I N T U C vice president J Venkateswarlu, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ జానీ పాషా, మాజీ కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ జాఫర్, మహిళా పట్టణ అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, ఇల్లెందు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉగ్రవాదం నశించాలి, ఖబర్దార్, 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 పాకిస్తాన్ ఖబర్దార్, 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 పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. Pakistan down down, Pakistan down down, Pakistan down down. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
ఈరోజు పెద్దలు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశాలు, అదేవిధంగా ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు ఈ రోజున ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదులు సృష్టించినటువంటి విధ్వంసంలో ఎంతోమంది అమాయక భారతీయులు చనిపోయినరు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబాలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. ఉగ్రవాదం అనేది ఎప్పటి నుంచో మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి పెద్ద చీడ. మరి యొక్క ఈ ఉగ్రవాదాన్ని భారతీయులమైన మనమందరం కూడా కలిసికట్టుగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం లేదా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎక్కడో ఒక దగ్గర ఈ తీవ్రవాదులు మరి మన యొక్క భారతీయుల మీద, అమాయకమైనటువంటి మన యొక్క భారతీయుల మీద ఇలాంటి కాల్పులు చేసి మరి ఎంతో ఆ కుటుంబాలకు, చనిపోయినటువంటి కుటుంబాలకు తీవ్రమైనటువంటి దుఃఖాన్ని మిగులుస్తున్నటువంటి పరిస్థితి. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయినా దీన్ని ముందుగానే ఈ చర్యల్ని పసిగట్టి మరి ఇలాంటి ఉగ్రవాద చర్యలు జరగకుండా సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి రక్షణ శాఖ మంత్రి దీన్ని చూడాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా మరి దీన్ని పట్టించుకోకుండా మరి దీన్ని ఎప్పటికప్పుడు దీన్ని దీన్ని మరి పెకెటిలేట్టుగా చేస్తూ ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మరి ఇలాంటి చర్యలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కొంతమంది దెబ్బలు తగిలి లేదా కొంత చనిపోకపోయినప్పటికీ కూడా బ్రతుకున్నటువంటి వాళ్లకు చక్కటి చికిత్సను అందించి వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పాకిస్తాన్లు ఎప్పుడు కూడా మన భారతదేశాన్ని ఎప్పటికప్పుడు ఏదో రకంగా మనల్ని ఈ యొక్క దాడులు చేస్తూ మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ ముక్త కంఠంతో యుద్ధానికి మేము సిద్ధం, మీరు యుద్ధం చేయండి, మేము రెడీగా ఉన్నాం, మేము దేనికైనా కూడా మీకు సహకరిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఒక మెసేజ్ పాస్ చేస్తున్నప్పటికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. మరి దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క దుశ్చర్యలు జరగకుండా మరి ప్రతి భారతీయుడిని కూడా కాపాడ కాపాడాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ వచ్చినట్టు మా సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దుర్ఘటన దీన్ని తీవ్రంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పట్టణంలో మరి కొవ్వొత్తుల ప్రదర్శన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇది చాలా దురదృష్టకరం. మరి ఈ యొక్క పాకిస్తాన్ చేసేటువంటి ఇవన్నీ కూడా తీవ్రంగా అన్ని పార్టీలు కూడా ఖండించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క దుర్ఘటన ఉందో, మరి అమాయకుల్ని మరి పొట్టన పెట్టుకోవటం, అమాయకుల్ని చంపటం ఇది చాలా దురదృష్టకరం. ఏదైతే ఈ కార్యక్రమం ఇది ఉందో ఈ దుర్ఘటన, ఇలాంటి కార్యక్రమాలు ఇంకోసారి జరగకుండా ఇవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, మహిళా సోదర సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద మూకలు చేసినటువంటి దాడిలో అమరులైనటువంటి అమరవీరులందరికీ కూడా సంతాపం తెలియజేస్తూ, ఇలాంటి దుశ్చర్యకు పాలు దుశ్చర్యకు పాల్పడినటువంటి పాకిస్తాన్ మీద కేంద్ర ప్రభుత్వం కఠిన వైఖరి వహించి ఎటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి వారి కుటుంబాల్ని ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క చర్యలో ఎవరైతే ఇబ్బంది పడి ఎవరైతే గాయాల పాలైనారో వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు వారు పరిశీలించి వారికి మెరుగైనటువంటి వైద్యం అందించే విధంగా దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించే విధంగా ఈ కార్యక్రమం ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పార్టీ పెద్దలకు, గౌరవ శాసనసభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.